భారతీయ రిజర్వ్ బ్యాంక్ 26వ గవర్నర్గా నియమితులైన సంజయ్ మల్హోత్రా ఈరోజు అధికారికంగా బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆర్బీఐ గవర్నర్గా ఎన్నిక కావడం గౌరవంగానూ ముఖ్యమైన బాధ్యతగా భావిస్తున్నట్లు తెలిపారు. రిజర్వ్ బ్యాంక్ వారసత్వాన్ని నిలబెడతానని, ఆర్బీఐకి మూలస్తంభాలైన స్థిరత్వం, విశ్వాసం, వృద్ధిని మరింతగా బలోపేతం చేస్తూ వాటి నిర్మాణాన్ని కొనసాగిస్తానని తెలిపారు. ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ సరైన నిర్ణయాలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ద్రవ్య విధానాన్ని స్థిరంగా కొనసాగించడం కీలకమని, ఆర్బీఐపై ఉన్న నమ్మకాన్ని కాపాడేందుకు ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకుంటానన్నారు. వేగంగా మారుతున్న ప్రపంచ ధోరణిలో ఉన్న అనుకూలతలను అవకాశంగా మార్చుకొని చురుగ్గా పనిచేస్తానని తెలిపారు. ఆర్థిక నియంత్రణ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రంతో సహా అన్ని విభాగాలతో ఆర్బీఐ పరస్పర సహకారాన్ని కొనసాగిస్తుందని వెల్లడించారు. ఇదే సమయంలో ప్రపంచ ఆర్థిక, రాజకీయ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తూ సరైన రీతిలో వ్యవహరించడంపై దృష్టి సారిస్తామన్నారు.